Hi friends, welcome back to my channel. ఇదైతే సోమవారం ఉదయం ఇంటి ముందు ఈ విధంగా కడుక్కొని ముగ్గు వేసేసుకున్నాను. చూడండి, ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. మా బాబు ఆట సామాన్లు అయితే ఆల్రెడీ తీసేసి ఆడేసుకుంటున్నాడు. చూడండి, ఈ విధంగా ముందు రోజు పూలన్నీ తీయాలి కదా, నేను ఇంకా దేవుడి సామాన్లు కూడా కడిగేసి తీసుకొచ్చేసాను. ఈ విధంగా అయితే ముందు రోజే చెప్పాను కదా, నేనైతే గులాబీ పూలు అయితే తీసుకుని వచ్చాను. ఇంకా ఈ విధంగా గులాబీలతో అలంకరణ పూర్తి చేసుకొని పూజకైతే రెడీ అయ్యి దీపం అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ప్రతిరోజు పువ్వులు పెట్టుకుంటే ఏంటంటే మంచిగా అనిపిస్తుంది అండి, మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చున్న అటువైపు వెళ్ళినా కానీ మంచి వైబ్ ఉంటుంది. ఆ విధంగానే నేను ఎంత కాస్ట్ అయినా కానీ పువ్వులు తీసుకొచ్చి పెడుతూ ఉంటాను. ఎందుకంటే మనకు అన్నీ ఇచ్చింది దేవుడే కదా, అలా అని చెప్పి మనము అంటే పూజ కోసం పువ్వులు కూడా ఎంత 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 కాస్ట్ అని నేనైతే ఆలోచించనండి. ఎందుకంటే నాకైతే ప్రతిరోజు ఇప్పుడు శ్రావణ మాసంలోనే పూజకి పువ్వులు కొంటున్నాను అలా అని ఏమి ఉండదు. మా ఇంట్లో ప్రతిరోజు ఇంతేనండి, ప్రతిరోజు పువ్వులు చేంజ్ చేస్తూనే ఉంటాము. చామంతులు లేకపోతే గులాబీలు ఏవి దొరికితే అవి. ఎందుకంటే హైదరాబాద్లో తెలిసింది కదా, మరీ ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు, అందుకని చెప్పి నార్మల్గానే ఉంటాయి కాబట్టి ఈ విధంగా తీసుకుని వచ్చి పూజ అయితే చేసుకుంటాము. ప్రతిరోజు కామన్గా పూజ చేసుకుంటామండి. ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసుకుని హారతి కూడా ఇచ్చేసాను. చూడండి, ఎక్కువ అయితే ఎక్కువసేపు చదవలేదండి. మా బాబు స్కూల్లో ఉందంటే ఖచ్చితంగా ఆ రోజు ఇంకేం చదవలేను నేనైతే. చూడండి ఎంత బాగుందో కదా, ఎర్ర గులాబీలు చాలా మంచి దొరికాయి, చాలా పెద్దవి కూడా ఉన్నాయి. ఇంకా చూడండి, లక్ష్మీదేవికి అయితే ఈ విధంగా 3 పువ్వులు పెట్టి మధ్యలో అమ్మవారిని పెట్టాను. చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా మా సరస్వతీదేవి, శివయ్య, ఇంకా అన్ని విగ్రహాలు ఉంటాయి చిన్న చిన్నవి ఈ విధంగా. ఎందుకంటే అన్ని విగ్రహాలు పెట్టాం కాబట్టి ప్రతిరోజు దీపం పెట్టాలి. ఇంకా దీపం అయిపోయి పూజ అయిపోయిన తర్వాత మా బాబుకి నూడిల్స్ చేశాను, మ్యాగీ. ఇంకా మా కోసం అయితే నైట్ అన్నం మిగిలిపోయిందని చెప్పి టమాటా రైస్ చేద్దామని చెప్పి ఈ విధంగా నేనైతే ఒక కళాయిలో ఆయిల్ వేసుకుని దానిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, గరం మసాలా సామాన్లు, ఇంకా 3 టమాటాలు కట్ చేసేసి వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక ఈ విధంగా అయ్యాక గరం మసాలా కూడా కొంచెం వేసుకొని మిగిలిపోయిన అన్నం కూడా వేసేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ వేసుకుంటే మన టమాటా రైస్ అయితే రెడీ అయిపోద్ది. అది తినేసి ఇంక మా బాబుకి రెడీ చేసి వాడికి కూడా తినిపించేశాను. ఇంక వీడైతే అమ్మవారి దగ్గర దండం పెట్టుకున్నాడు. పెట్టుకొని ఈ విధంగా అయితే ముగ్గు తొక్కకుండా బయటకు వెళ్ళిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. నేనైతే ఇంటికి వచ్చి వంట కూడా చేసేసానండి. ఈ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా కాల్ చేశారు, ఇంటి నుంచి కూడా మాట్లాడుకున్నాను. ఇంక ఈ విధంగా రసము, ఇంకా వంకాయ పచ్చడి, అన్నం, ఇంకా బీరకాయ శనగపప్పు కర్రీ చేసేసాను. ఈ విధంగా అయితే లంచ్ కంప్లీట్ చేసేసి మా బాబుకి హోంవర్క్లు అన్నీ చేయించేసి నిద్రపోయామండి. తర్వాత లేచాను. సాయంత్రం అయితే ఇదిగోండి పొటాటో కర్రీ చేస్తున్నాను. ఫుల్ వర్షం పడింది లేచేసరికి మా బాబుకి పాలు మరిగించి ఇచ్చేసాను. చూడండి ఎంత వర్షం పడిందో. ఇంకా సాయంత్రం పూజ కోసం అని చెప్పి ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి కదా. ఇదిగోండి మా బాబు కూడా రెడీ చేసేసి ఇంకా కూర్చోబెట్టి ఏదైనా తిండికి ఇస్తానండి సాయంత్రము.
ఇదిగోండి చూడండి ఎంత ఎలా ఉందంటే వెదర్ అలా ఉంది. మేము బట్టలు కూడా ఆరేసాము, కొన్ని తడిసిపోయాయి కూడా. చూడండి ఎలా ఉందో, చీకటిగా అయిపోయింది ఇల్లంతా కూడా. ఏంటి ఎంత చీకటి అయిపోయింది, పూజ ఉంది కదా అని లేచేసరికి ఈ విధంగా అయింది. ఇంక మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాను ఈ విధంగా అయితే ప్రతిరోజు ఈవినింగు. ఇదిగోండి ఇల్లు కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను. ఈ లోపు పొటాటో ఫ్రై అయిపోయింది. ఇల్లు క్లీన్ అయ్యేలోపు ఇంక కర్రీలో కారం కూడా ఇంకా మసాలా కొంచెం వేసుకొని నేనైతే బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా నైట్ డిన్నర్ కూడా మా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఈ విధంగా పొటాటో ఫ్రై చేసుకున్నాను. మా బాబుకి పాలు మరిగించేసాను. ఇంకా అన్ని పనులు అయిపోయాయి కదా. మధ్యాహ్నం చేసిన రసం కూడా ఉందండి, రసం ఉంది, ఇంకా కొంచెం వంకాయ పచ్చడి కూడా ఉంది. ఈ పొటాటో ఫ్రై రసంతో తినేద్దామని చెప్పి ఇంకా అది చేసేసాను. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చేసరికి చూడండి పువ్వులు పూర్తిగా వాడిపోయాయండి. ఎందుకంటే పగలంతా ఎండెక్కింది, సాయంత్రమే వర్షం పడిపోయింది. ఇంకా దీపం పెట్టుకున్నాను సాయంత్రం కూడా. చూడండి ఈ విధంగా అయితే సాయంత్రము నీట్గా మళ్ళీ స్నానం చేసుకొని నీట్గా మళ్ళీ దీపం పెట్టుకుంటున్నాను. దీపాలు వెలిగించుకొని ఇంకా ఎప్పట్లానేనండి అమ్మవారి స్తోత్రాలు ఏ అంటే నేను ఖాళీ బట్టి ఇంకా బుక్లో ఉన్నవన్నీ చదువుకునే ఉంటాను ఈ విధంగా అనమాట. అంటే వీళ్ళని బట్టి నేను ఖచ్చితంగా చదువుతాను అన్నీ కూడా. ఇదిగోండి అమ్మవారికి పువ్వులు అయితే వాడిపోయాయి కదా అని చెప్పి కొన్ని పువ్వులు కూడా తీసుకొని వచ్చానండి. తీసుకొని వచ్చి ఇంకా అమ్మవారిది లక్ష్మీ అష్టకం అయిపోయిన తర్వాత ఇంక డైరెక్ట్ లలిత పారాయణ చేసుకుంటున్నాను. అదే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా అయితే లలిత పారాయణ కూడా కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఏ విధంగా పూజలు చేసుకుంటున్నారో చెప్పండి. చాలామంది చాలా బాగా చేస్తారు కదండి. శ్రావణ మాసం అంటేనే మంచిగా ఆడవాళ్ళ మాసం ఏమో మేబీ. అందరు మంచి మంచి చీరలు కూడా కొంటారు, మంచిగా డెకరేషన్ చేస్తారు అమ్మవారి చీర కట్టి కూడా. చూడండి ఈ విధంగా అయితే పూజ అయిపోయింది. ఇదిగోండి హారతి కూడా ఇచ్చేసాను. మీరు కూడా హారతి తీసుకోండి. అందరూ హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను నేను కూడా. చూడండి ఈ విధంగా నేను కూడా హారతి తీసుకున్నాను. చూడండి అమ్మవారు ఎలా కనిపిస్తుంది అంటే అమ్మవారు దీంట్లో అక్కడ వెలుతురు కనిపిస్తుంది. నా పూజ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. చూడండి ఈవినింగ్ అయిపోయినా 7కి ఇప్పుడు చూడండి 4 లాగా ఉంది కదా టైము. వర్షం పడడం వల్ల అలా కనిపిస్తుంది. మీరు ఎలా పూజ చేసుకున్నారో, నా పూజలు నచ్చితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి లైట్స్ ఆపేసాక బాగుందా. Thank you. Subscribe.